అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్‌బర్గ్ గత ఏడాది అదానీ గ్రూప్పై చేసిన ఆరోపణలు కుట్రపూరితమైనవని ఆ సంస్థ చైర్మన్ గౌతమ్ అదానీ పునరుద్ఘాటించారు. తమ మలిదశ పబ్లిక్ ఆఫర్ను భగ్నం చేయాలనే ఉద్దేశంతోనే తప్పుడు ఆరోపణలు గుప్పించారని పేర్కొన్నారు. అదానీ గ్రూప్ ముప్పై రెండవ వార్షిక సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. హిండెన్‌బర్గ్ ఆరోపణల వెనక రాజకీయ శక్తులు కూడా ఉన్నాయని అదానీ ఆరోపించారు. వీటిని మీడియాలోని ఒక వర్గం మరింత ఎక్కువ చేసి చూపేందుకు ప్రయత్నించిందన్నారు. తద్వారా తమ గ్రూప్ ప్రతిష్టను దిగజార్చి కంపెనీల మార్కెట్ విలువను కుంగదీయాలని చూశారన్నారు. తమ కంపెనీలను అప్రతిష్ట పాల్చేసి ఆర్థికంగా హాని తలపెట్టాలనే ఉద్దేశంతోనే అలాంటి చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. పదిహేడు వేల ఐదు వందల కోట్ల రుణ వాయిదాలను ముందస్తుగా చెల్లించి మదుపర్లు, రుణదాతల విశ్వాసాన్ని నిలబెట్టుకోగలిగామని తెలిపారు. ఎఫ్పీఓ విషయంలోనూ తమ కంపెనీ నైతిక విలువలకు కట్టుబడి వ్యవహరించిందని తెలిపారు. ఇరవై వేల కోట్లు సమీకరించినప్పటికీ వాటన్నిటినీ తిరిగి ఇచ్చేశామని గుర్తు చేశారు. ఇన్వెస్టర్ల ప్రయోజనాలు, విలువలతో కూడిన వ్యాపారంపై తమ నిబద్ధతకు ఇది నిదర్శనమని అదానీ పేర్కొన్నారు.